Nellore జిల్లా కావలి పట్టణం మద్దూరుపాడు టిడ్కో నివాస వరద బాధితులు వరద పరిహారం పంపిణీలో అన్యాయం జరిగిందని కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు సోమవారం ఫిర్యాదు చేశారు. ఇటీవల మొంథా తుఫాను ధాటికి కురిసిన వర్షాలతో టిడ్కో నివాసాలను వరద నీరు ముంచెత్తింది. ఇక్కడ నివసించే వారికి వరద పరిహారం ఒక్కొక్క కుటుంబానికి 3000 వరద పరిహారం ఇస్తామని అధికారులు పేర్లు రాసుకుని పోయారు. కానీ 50 కుటుంబాల లోపే పరిహారం పంపిణీ చేయడంతో మిగిలిన వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నారు.
మేము కావలి రూరల్ మండలం మద్దూరుపాడు టిడ్కో హౌస్ అపార్ట్మెంట్లో ఉంటున్నాం. మాది B14 T4. మేము అక్కడే 2 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాం. ఆయన ఆఫీసరు మా కాడకు రాకపోయినా వేరే దగ్గర నిలబడితే మేమే పోయి అక్కడ పోయి కాగితాలు ఇచ్చాం. మాకు రైస్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, కానీ అమౌంట్ అయితే పడలేదు. దాని గురించి చెప్పాదని. మా అపార్ట్మెంట్లో ఉండేది ఇద్దరం, మా ఎదురింటి ఆయన పడ్డది, మా పడలే.
అది పడినవి కూడా 3000 సక్రమంగా ఒకరికి కూడా పడలా. 2000 ఒకరికి పడ్డాయి, 1000 రూపాయలు ఒకరికి పడ్డాయి, ఒకరికి కరెక్ట్గా పడలేదు. అది 360 ఇళ్ళు ఉంటే 360 ఇళ్ళల్లో పడలా.
బియ్యం ఇచ్చారు, కందిపప్పు ఇచ్చారు, ఉల్లగడ్డలు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. కానీ అర్జీలు మటుకు రాసుకున్నారు. వాళ్ళు వానల్లో ఏడొస్తారని మేమే వాళ్ళ కాడికి పోయాం, రాపిచ్చుకొని వచ్చాం. బ్యాంక్ అకౌంట్ జెరాక్స్లు అన్నీ ఇచ్చాం, వాళ్ళకి కట్ట కట్టగా ఇచ్చాం. తీరా డబ్బులు కాడికి వచ్చారట. మా 13లో నలుగురు ఒక్కరికి పడ్డది. ఇట్టా అపార్ట్మెంట్కి ఒక్కొక్కరికి పడితే ఇంతమంది ఏం చేయాలా? రాసుకోని వాళ్ళు రాసుకోకుండా ఉన్నా బాగుంటుంది, ఇవ్వని వాళ్ళు ఇవ్వకుండా బాగుంటుంది. ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వక కొరవాళ్ళు ఎంత బాధపడతారు మీరే చెప్పండి.
ఇక్కడ మాది కాదా అని అన్నారు. మాది C10, మాది ఇద్దరికి పడింది, ఇద్దరికి పడలేదు. T5లో పడింది, T6లో నేనున్నాను, 6లో పడలేదు. ఆ విధంగా 400 మంది కాపురా ఫ్యామిలీలు ఉంటే ఒక 100 మందికి పడ్డాయి, ఒక 300 మందికి పడలేదు.
ఇక్కడ ఏ 12 కానీ 14 కానీ 16లో కానీ ఇన్ని కుటుంబాలు ఉన్నాం, అన్ని కుటుంబాలు ఒక్కరికి ఏం పడలేదు. రేషన్ అయితే అందింది. ఆ నీరు నీళ్ళల్లో ఉన్నా సరే వచ్చి చూసారే కానీ రాసుకున్నారు, పోయారు. 12, 14, 16లో మాత్రం ఎవరికి ఏమీ చెందలేదు. బియ్యం ఒకటి తప్పనిచ్చి ఇంకేం చెందలేదు. ఎన్నిసార్లు అడిగినా సమాధానం ఇవ్వటం లేదు. అదేమని అడిగితే మాకు తెలియదు, ఆడ పోయి సచివాలయంలో కనుక్కొని అంటున్నారు. సచివాలయంలో పోయి ఎంక్వైరీ చేస్తే మాకు తెలియదు, ఎంఆర్ఓ కాడ పోమంటున్నారు. ఎంఆర్ఓ వారి దగ్గరికి పోయి అడిగితే మాకు తెలియదు, ఆర్డీఓ కాడ పోమంటున్నారు. ఇంకెక్కడ పోయి ఎక్కడ బతకాలో అర్థం కాదు. అది చెప్పండి, మీరే నిర్ణయించి దీనికి సమాధానం ఇవ్వాలి. అందుకని అర్జీ తీసుకొని ఇచ్చాము. ఆయన న్యాయం చేస్తానని చెప్పి అన్నారు. అందరూ సొంత ఇళ్ళే. అదేమని అడిగితే బాడిగిళ్ళోళ్ళు వచ్చి ఉంటున్నారు, వాళ్ళు వచ్చి అడుగుతున్నారని చెప్పి అంటున్నారు. అవన్నీ వేస్ట్ మాటలు. అక్కడ రాసింది ఆ రోజు 366 మందికి రాశారు. ఆ నీళ్ళల్లో 4 రోజులు కరెంట్ లేకుండా అల్లాడిపోయింది కూడా 366 కుటుంబాలే ఆ నీళ్ళల్లో ఉండి.
అడుగులోతు నీళ్ళలో కూడా ఆడే ఉన్నాం, బయటికి రాలేకుండా, కరెంట్ లేకుండా, పసిబిడ్డలను పెట్టుకుని కూడా అల్లాడిపోతున్నాం. అలాంటి టైంలో వాళ్ళు వస్తే మేమే దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర రాపించుకొని అన్నీ చేసి అన్ని అకౌంట్లు సహా ఇచ్చేసి వచ్చేసాం మేము. వచ్చిన తర్వాత తెల్లారి మొత్తం వస్తున్నారని కానీ ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చారు. వాళ్ళకి ఎవరికి ఇవ్వము, అక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తామని ఆ రోజు ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళంతా చెప్పారు. అక్కడ బియ్యం ఇచ్చింది కాబట్టి 366 మందికి ఇచ్చారు. ఈ డబ్బు వేసి దాంట్లో మాత్రం అక్కడ పడింది మొత్తానికి పడిన 50 మంది పడి ఉండే, 40 మంది పడ్డాయో తెలియదు. ఈ ఇంట్లో పడ్డా, ఆ ఇంట్లో పడ్డా, ఆ ఇంట్లో పడి పడ్డా. అసలు ఒకటైతే ఏ 12 దగ్గర నుంచి 16 వరకు ఎవరికి పడలేదు, చెందలేదు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.